तकरीबन दस करोड़ रुपए का खर्च है और मैं ये मानता हूं कि ये दस करोड़ रुपए एक हफ्ते में जमा हो सकता है। और मैं ये चाहता हूं कि आप मेरे इस वीडियो को दस लाख मुसलमानों तक पहुंचा दे जो मुझे सिर्फ सौ रुपए दे। मैं एक लाख रुपए या एक हजार रुपए की बात नहीं करता, मैं सिर्फ सौ रुपए की बात करता हूं। अगर हम इस मॉडल को कामयाब कर पाते हैं तो हम बीस साल के अंदर अपने हालात को बदल सकते हैं। एक जनरेशन, सिर्फ सिर्फ एक जनरेशन पूरे कौम के हालात को बदल सकती है।
వలీ రహ్మానీ అని చెప్పి కలకత్తాకు చెందినటువంటి ఒక యువకుడు తన పదిహేడు సంవత్సరాల వయసులో సోషల్ సర్వీస్ చేయడం ప్రారంభించాడు. ఎల్ఎల్బి పూర్తి చేస్తున్నాడు. ఇరవై సంవత్సరాల వయసులో ఒక ఆర్ఫనేజ్ హోమ్ని ఏర్పాటు చేశాడు. ఎవరికైతే తల్లి తండ్రి లేనటువంటి పిల్లలు ఉన్నారో అక్కున చేసుకున్నారు. ఆ పిల్లలంతా వచ్చేసి పప్పా పప్పా అబ్బా అబ్బా అంటున్నారు. ఆ విధంగా మూడు వందల పిల్లలకు అతడు షెల్టర్ ఇచ్చేసి వీరిని చాలా అద్భుతమైనటువంటి విద్యావంతులుగా తీర్చిదిద్దుతాను ఒక సంకల్పం చేసుకుని వలీఉర్ రెహమాన్ ఏం చేశాడు అంటే ఒక ఇన్స్టిట్యూట్ని ఏర్పాటు చేశాడు. ఉమ్మీద్ అకాడమీ అనేటటువంటి ఒక ఇన్స్టిట్యూట్ని ఏర్పాటు చేశాడు. ఇప్పుడు అతడు ఇరవై ఐదు సంవత్సరాలు మూడు వందల ఆర్ఫనేజ్ పిల్లలకు అతడు షెల్టర్ ఇచ్చాడు, మంచిగా చదివిస్తున్నాడు. ఆ విషయం చూసి, అతని యొక్క ప్రతిభ చూసి, అతని యొక్క ఎడ్యుకేషన్ స్టైల్ చూసి చాలామంది వచ్చేసారు. పదిహేను వందల మంది అనాథలు అతడు ఐడెంటిఫై చేశాడు. పదిహేను వందల మంది అనాథలు ఉన్నారు, నేనేం చేయాలి, నేను ఏదైనా చేయాలి, కానీ వయసు ఇరవై ఐదు సంవత్సరాలే, నేను ఒక చిన్న పేదరికం బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చాను, కానీ చదువుకున్నాను, ఎడ్యుకేషన్ నా దగ్గర ఉంది, కానీ నా హోమ్, నా జాతిలో ఎవరైతే అనాథ పిల్లలు ఉన్నారో, ఆర్ఫన్స్ ఉన్నారో వారి కోసం నేను ఏదైనా చేయాలని పదిహేడు సంవత్సరాల వయసు నుండి సోషల్ సర్వీస్ చేస్తూ ఇరవై సంవత్సరాల వయసులో ఆర్ఫనేజ్ హోమ్ని ఏర్పాటు చేసి ఉమ్మీద్ అకాడమీ అనేటువంటి ఒక సంస్థను స్థాపించి మూడు వందల మంది అనాథ పిల్లలకు షెల్టర్ ఇస్తున్నాడు. పదిహేను వందల మంది పిల్లలు ఇంకా ఉన్నారు అని తెలిసి ఒక ఐడియా వచ్చింది. ఒక ఐడియా వచ్చి ఒక పోస్ట్ తయారు చేశాడు, ఒక వీడియో తయారు చేశాడు. నాకు డబ్బులు కావాలి, ఓ ముస్లిం సమాజమా, నన్ను మీరు గుర్తుపడతారు, టీవీ ఛానల్స్లో, యూట్యూబ్లో నేను స్పీచెస్ ఇస్తుంటాను, ఇస్లాం సంబంధించినటువంటి జనరల్ విషయాలు కూడా నేను చెప్తుంటాను. ఈరోజు ఒక వలీఉర్ రెహమాన్గా నేను మీ ముందు ఒక ప్రతిపాదన తీసుకొచ్చాను, ఒక ప్రపోజల్ తీసుకొచ్చేసాను. భారతదేశంలో ఉంటున్నటువంటి ముస్లింలు ఎవరైతే ఉన్నారో ఇరవై కోట్ల మంది ముస్లింలు, కేవలం పది లక్షల మంది ముస్లింలు, పది లక్షల మంది ముస్లింలు, ప్రతి ఒక్క ముస్లిం కేవలం వంద రూపాయలు ఇచ్చినట్లయితే పది కోట్ల రూపాయలు అవుతాయని ఒక వీడియో తయారు చేసి వేస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఏడు రోజుల్లో ఏడు కోట్ల రూపాయలు వచ్చాయి. తొమ్మిది రోజుల్లో పది కోట్ల రూపాయల టార్గెట్ పూర్తయిపోయింది. ఇప్పుడు చాలా అద్భుతమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసి ఉమ్మీద్ అకాడమీ సంస్థ ద్వారా ఈరోజు పదిహేను వందల మంది ఎవరైతే ఆర్ఫాన్స్ ఉన్నారో, అతని దగ్గర ముందు నుండి ఉన్నటువంటి మూడు వందల మంది ఆర్ఫన్స్ ఉన్నారో వీరందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి ఎడ్యుకేషన్ కోసం ముందు అడుగు వేశాడు.
सात दिन में सात करोड़ रुपए क्यों आए?
मैं पहले दिन सुबह उठा एक करोड़, अगले दिन सुबह उठा दो करोड़ अकाउंट में, तीसरे दिन सुबह उठा तीन करोड़, चौथे दिन, पांचवें दिन, छठे दिन, सात दिन। तो मैं मुसलसल एक शुक्र के हाल में था।
నేనంటున్నాను, ఈరోజు మన నంద్యాలలో యాభై వేల అరవై వేల ముస్లిం ఓటర్లు గణనీయంగా ఉన్నటువంటి ముస్లిమ్స్ ఉన్నారు కదా. ఈరోజు మన ముస్లిం సొసైటీలో ఉన్నటువంటి ఎవరైతే ఐకాన్స్ ఉన్నారో, ఎవరైతే ధనవంతులు ఉన్నారో, ఎవరైతే డబ్బులు ఉన్నటువంటి వారు ఉన్నారో, మీకోసం నేను చెప్తున్నాను సోదరులారా, మీరు నిజంగా మీ యొక్క ధనాన్ని మీరు ఏం చేస్తున్నారంటే రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, ఫంక్షన్ హాళ్ళు కట్టుకున్నారు, మంది హౌజులు, బిర్యానీ హోటళ్ళు కట్టుకున్నారు. డబ్బు ఎలా డబ్బును తీసుకొస్తుందో మీరు ఆలోచిస్తున్నారు తప్ప, నేను మీకు ఒక ప్లాన్ ఇస్తున్నాను. మీకు డబ్బుతో పాటు మీకు గౌరవాన్ని, ఇహపర లోకాల్లో సాఫల్యం ప్రసాదించేటువంటి ఒక వర్క్ చెప్తున్నాను. మీ నంద్యాల పట్టణంలో మీరు ముందు అడుగేసి ఒక ఇస్లామిక్ ఇన్స్టిట్యూట్ మోడర్న్ ఎడ్యుకేషన్తో పాటు దీని తాలీం ఉండేటటువంటి ఒక స్కూల్ని మీరు ఓపెన్ చేయండి. మీరు ఒక వ్యక్తి నిలబడండి, కేవలం ఒక వ్యక్తి కాదు, ఒక శక్తిగా నిలబడాలి. ఎందుకంటే టైం ఆసనం అయిపోయింది, ఇంకా సమయం కూడా లేదు. పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉంది. మనం ఒక అడుగు ముందుకేస్తే దైవం వంద అడుగులు ముందుకేసి మనకు సాయం చేస్తాడు. కాబట్టి ఒక అడుగు ముందుకు వేయాలి. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్. మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. Br Siraj అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.